ఖమ్మం కళా పరిషత్ అధ్యక్షులు, అలానే కళారంగాన్ని ఎంతో కాలంగా ప్రోత్సహిస్తూ ఆర్థిక ఆర్థికంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మా పితృ సమానులు నాగబత్తిని డాక్టర్ నాగబత్తిని రవి గారి సతీమణి మా అమ్మగారి స్మృతి పదంలో రేపొద్దున ఏదైతే అది కూడా కలిసి వచ్చినట్టుగా నెల నెల వెన్నెల వందవ నాటకం నాటకం మా అమ్మగారిది కావటం చాలా సంతోషంగా ఉందండి. మీ అందరు కూడా ఎప్పుడు సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా మరింతగా సహకారం అందించి ఎక్కువ మంది ప్రేక్షకులు వచ్చేలాగా ఈ విషయం అందరికీ జిల్లా నలుమూలలా తెలిసేలాగా మీ ద్వారా తెలియాలని పబ్లిసిటీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచిగా కవరేజ్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you.
ఈ రోజున ఏర్పాటు చేసిన మీ అందరి సమక్షంలో ఏర్పాటు చేసిన ఈ పత్రికా విలేకరుల సమావేశానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక పెళ్లి చేయాలంటేనే కష్టంగా ఉంటుంది, లేకుంటే ఒక ఇల్లు కట్టాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటిది ఒక నెల అనేది ఒక ఇంటితో కట్ట ఇల్లు కట్టడంతో సమానం, లేదా ఒక పెళ్లి చేయడంతో సమానం. అలాంటిది వంద నెలలుగా రెండు వేల పదిహేను నుంచి దిగ్విజయంగా ఈ వంద రోజుల వంద నెలల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్యంగా మా అందరికంటే కూడా కృషివలుడు, కష్టజీవి మా కుమార్ గారు, ఇటుపక్క జగన్ గారు, అట్లానే కుడి ఎడమ భుజంలాగా ప్రజానాట్య మండలి నామా లక్ష్మీనారాయణ గారు, తమ్ముడు సదా, మా సంస్థ కళా పరిషత్తు, ఈ మూడు ఒకసారి మీరు చూడండి. ఒక చిన్న కాంట్రాక్ట్ వర్క్ చేస్తేనే ఒక దాంట్లో పార్ట్నర్స్గా ఉండి ఒక వర్క్ అయిపోయిన తర్వాత చీలిపోతుంటారు. అలాంటిది వంద నెలల ప్రోగ్రాంలు కూడా ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేకుండా ముందుకు సాగుతూ వాళ్ళ వందకు వచ్చింది. వంద రావడానికి నిజంగా చెప్పాలంటే చాలా శ్రమతో కూడింది. శ్రమ అంటే ఆర్థిక శ్రమ ఇది. ఈ ఆర్థిక శ్రమను నెట్టుకుంటూ ఈ కాడికి ఇప్పుడు పనిచేసే వాళ్ళు ఉన్నా కానీ ఆర్థికంగా సహకారం చేసేవాళ్ళు కూడా ఉండాలి.
మరి ఉట్టి డబ్బులు ఇచ్చినా కానీ పనిచేసేవాళ్ళు కావాలి. ఈ రెండు సమన్వయంగా ఇవాళ ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. రేపు కలెక్టర్ గారు కూడా పోయి కలవగానే, ఒక పది రోజుల క్రితం పోయి కలవగానే, ఆయన తొమ్మిదో తారీఖు వరకు సెలవులో ఉన్నారు, పదిని వెళ్ళి కలవగానే నేను మీకు మూడు నెలల క్రితం మాట ఇచ్చాను, మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నాను, మీరు వచ్చారు ఇరవై ఎప్పుడంటే ఇరవై మూడో తారీఖు అని చెప్పాను సార్. ఇరవై మూడో తారీఖు అని చెప్పగానే తప్పకుండా వస్తానని చెప్పి వెంటనే నరేష్ అని పిఎస్ ఉంటే సిసి ఉంటే పిలిచి కంపల్సరీ ఇది మన మన కుటుంబ సభ ప్రోగ్రాం లాంటిది, కంపల్సరీగా మనం వెళ్ళాలి, ఇది నోట్ చేసుకోండి అని చెప్పి అన్నారు. నిన్న సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకి మళ్ళీ వెళ్ళి ఇన్విటేషన్ కార్డు ఇవ్వటం జరిగింది సార్కి. ఇవ్వటానికి పోతే మీరు వస్తారని ఎదురు చూస్తున్నాను, మళ్ళీ అదే మాట రిపీట్ చేశారు అని చెప్పి కార్డు చూసి నాటిక నాటిక ఏమి నాటిక, ఎట్లా ఏంటి, చీకటి పువ్వు అంటే ఏంటి, కథ ఏంటి అని అడిగారు. అడిగితే చెప్పాను, ఇట్లా అండి తప్పకుండా చూడాల్సింది. ఇంతకుముందు అరవై ఏడో నెల ఇదే డయాస్ మీద వేయటం జరిగిందండి. స్త్రీ సమస్య మీద చాలా గొప్పగా ఉంటుందండి. ఇలాంటి నాటిక చూస్తే వంద బాహుబలి చూసినంత సినిమా అంటే ఆయన నవ్వాడు. వంద బాహుబలి చూసినంత సినిమా అంత గొప్పగా ఉంటుందండి ఈ నాటిక, మనసుని కదిలించి వేసే నాటిక. తప్పకుండా రండి సార్ అంటే మళ్ళీ అది కార్డుని నా బ్యాగులో పెట్టండి అని చెప్పి ఆయన బ్యాగులో పెట్టించుకున్నారు నిన్న. అంటే ఈ వందో నెలకి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదానికి జిల్లా అధికారి అంటే పాత రోజుల్లో రారాజు లాంటి వాడు, జిల్లాకి రారాజు లాంటి వాడు, అలాంటి వ్యక్తి ఇవాళ మన ప్రోగ్రాంకి రేపు నాది అని మీదేసుకుని వస్తున్నారు. సరే, మనకున్న సమస్యలు, ఆడిటోరియం సమస్యలు, ఆడిటోరియం సమస్యలు ఇప్పుడు మన కళ్ళ ముందు చూసిందే. ఇప్పుడు కొత్త కంపెనీ వాడికి తీసుకొచ్చి కంపెనీ తయారు చేసిన ఫ్యాన్ మన ముందు పెట్టి శాంపిల్ పెట్టినట్టు ఒక ఫ్యాన్ వేస్తే ఎట్లుందో, దాని ఇబ్బంది ఎట్లుందో, ఆడిటోరియం సమస్యలు కూడా అట్లానే ఉన్నాయి. కాబట్టి మన గౌతమ్ గారు కలెక్టర్ గారు కానీ, తర్వాత ముజమ్మిల్ ఖాన్ గారు కానీ, మనకు వచ్చిన ఏ కలెక్టర్ గారు కూడా, కర్ణన్ గారితో సహా, అరవింద్ కుమార్ గారితో సహా ప్రతి కలెక్టర్ గారు కూడా మన ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇందాల మా సెక్రటరీ గారు చెప్పినట్టు ఎక్కువ మందిని ఆడిటోరియం రప్పించే బాధ్యత భుజస్కంధాల మీద మీరే తీసుకోవాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మా త్రయ సంస్థలకి అభినందనలు. నమస్కారం.
శతమాసాల పండు వెన్నెల నెల నెల వెన్నెల వందో మాసం రేపు జరుపుకోబోతున్నాం. చాలా సంతోషకరమైన విషయం. నెల నెల వెన్నెల చరిత్ర గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మొట్టమొదట నెల నెల వెన్నెల అని పేరు పెట్టి రెండు వేల ఏడులో ప్రధాన నాట్యమండలిగా ప్రారంభించడం జరిగింది. పదమూడు నెలల పాటు అప్పుడు ఆడిటోరియంలో కుర్చీలు కానీ ఏమీ లేవు, మైకులు కానీ లైట్లు కానీ ఏమీ లేవు. అన్నీ టెంట్ హౌస్ నుంచి మోసుకుని పదమూడు నెలల పాటు నిర్వహిస్తే ఆ ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి అది బంద్ చేయడం జరిగింది. ఆ తర్వాత కళాపరిషత్ అప్పారావు గారు, రవి గారు తన తన గ్యాప్ వచ్చాక లేదు లేదు దీన్ని ఆపడానికి వీలు లేదు, మేము కంటిన్యూ చేస్తామని చెప్పి వాళ్ళిద్దరు సొంత డబ్బులు చెరొక పాతిక వేలు చెరొక ముప్పై వేలు ఆ రోజుల్లో వేసుకుని ముప్పై ఏడు నెలల పాటు, అంతేనా ముప్పై ఏడు నెలల పాటు వాళ్ళు కొనసాగించారు. కానీ ఆ రోజు అది కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది. సరైన ప్రచారం లేక, ప్ర స్పందన సరిగా లేక ప్రజల నుంచి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేస్తుంటే ఎవరు రావట్లేదు, వాళ్ళు ఆఫ్ చేశారు. ఆ తర్వాత మేము ఈ ఎక్కడ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ప్రధాన నాట్య మండలికి ఏం తక్కువైంది, కళాపరిషత్కి ఏం తక్కువైంది అని చెప్పి ఆలోచించి వీటి వీటన్నిటిని అధిగమించి ఖమ్మాన్ని ఒక కల్చరల్ సెంటర్గా చేయాలి అని చెప్పి ఆలోచనతోటి రెండు వేల పదిహేనులో అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ స్థాపించి ఈ మూడు సంస్థల ముఖ్యులు కూర్చుని, ఎందుకంటే ఈ నెలల వేల సందర్భంగానే కాదు, కళాపరిషత్ అప్పారావు గారు కానీ రవి గారు కానీ గత నలభై సంవత్సరాల నుంచి మాకు పరిచయం, సొంత కుటుంబ సభ్యుల్లాగా అన్నదమ్ముల్లాగా ఉంటాం. అన్న ఇట్లా మీ ఫెయిల్యూర్ ఇట్లా అయింది, ప్రధాన నాట్య మండలి ఫెయిల్యూర్ ఇట్లా అయింది, ఇవన్నీ లేకుండా మనం మొదలు పెడదామని చెప్పి పురంప్రముఖులు అందరినీ కూర్చోబెట్టి ఆ నిర్ణయం తీసుకుని రెండు వేల పదిహేను జూన్ పదిహేనో తారీఖున మొట్టమొదటి కార్యక్రమం నెల నెల వెన్నెల ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ వంద వంద నెలల పాటు జరిగింది ఆ కార్యక్రమం. మొదట్లో పన్నెండు నెలల పాటు నెలకి రెండు నాటికలు చొప్పున వేయడం జరిగింది. కానీ ఇవాళ రేపు ఓపికలు ఉండట్లేదు ప్రజలకి. ఒక నాటిక కాగానే సగం మంది జనం లేచిపోయే పరిస్థితి ఉంది. ఇట్లా కాదులే అని చెప్పి మళ్ళీ ఒకటే నాటికని పన్నెండు నెలల తర్వాత ప్రతి నెల ఒక నాటిక రెండు తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన నాటికల్ని సెలెక్ట్ చేసి వెళ్ళి చూసి వాటిని సెలెక్ట్ చేసి ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. మొదట్లో కాస్త ప్రజల స్పందన పలచగానే ఉండేది. కార్యక్రమం వచ్చిందంటే ముందు వచ్చి కూర్చుని ఓ పాతిక మందికి, ముప్పై మందికి, నలభై మందికి ఫోన్లు చేసి మీరు రండి, మీరు రండి, మీరు రండి, మంచి నాటికలు అని చెప్పే పరిస్థితి. కానీ ఈరోజు అదృష్టం ఏంటంటే బాగా ఖమ్మం ప్రజలు అలవాటు పడ్డారు. ఫుల్ అయిపోతుంది థియేటర్, మీ అందరు కూడా చూస్తూనే ఉన్నారు ప్రతి నెల. రవణ చెప్పినట్టు ఈ మూడు సంస్థలు పది నె పది సంవత్సరాల పాటు, అంటే పదిహేనులో స్టార్ట్ అయింది యాక్చువల్గా, వందో నెలైనా మధ్యలో కరోనా ఆగింది కదా ఇరవై రెండు నెలలు.
కలిసి కొనసాగడానికి కారణం ఏంటంటే ఎక్కడ ఆర్థిక పరమైన లోటు రాకుండా ప్ర కళా పరిషత్ చూసుకుంటా ఉంది. రవి గారు, విజేత గారు, అప్పారావు గారు వాళ్ళ కళా పరిషత్ నుంచి ఇచ్చే కాంట్రిబ్యూషన్ ప్రభుత్వం ఇచ్చే డబ్బుల కంటే ఎక్కువ. అంతేకాకుండా ప్రత్యేక కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆర్థిక పరమైన ఇబ్బంది ఏమీ రాకుండా నాగబత్తిన రావు గారు దాన్ని మోస్తా ఉన్నారు. అందుకనే ఎక్కడ నెల నెల వెన్నెలకి ఆర్థిక పరమైన లోటు రాలేదు. ఇంకొకటి, ఆర్థిక పరమైన లోటు లేకపోయినా కార్యక్రమం నిర్వహించాలంటే కావాల్సింది మెయిన్ కార్యకర్తల బలం. ఇవాళ ప్రజానాట్య మండలి కళాకారులు సుశిక్షితమైన సైనికులు, కళాకారులుగా వాళ్ళకి తెలుసు. ఇవాళ కార్యక్రమం వచ్చిందంటే నాటికోళ్ళు ఎన్ని గంటలకు దిగుతున్నారు, వాళ్ళని ఎప్పుడు తీసుకురావాలి ఇక్కడికి, వాళ్ళకి నాటికలోకి ఏం మెటీరియల్ కావాలి, వాళ్ళ భోజనాలు ఎక్కడ, వాళ్ళ వస్తువులు ఎక్కడ అని చెప్పి ప్రజానాట్య మండలి ఈ పది సంవత్సరాల కాలంగా కూడా ప్రజానాట్య మండలి కళాకారులు దాన్ని ఇచ్చేస్తూ ఉన్నారు. పైన కార్యక్రమాలన్నీ అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సంస్థ అంటే ఈ మూడిట్లా కలిసి పనిచేయడం వల్లే ఈ విజయం సాధ్యమైంది. అదే గొప్ప విషయం. మూడు సంస్థలు కలిసి చాలామంది, రమణాచార్య గారు కూడా మొన్న పోతే చాలా గొప్ప విషయం అయ్యా, వంద నెలల పాటు మీరు నిర్వహించడం. నేను రాలేకపోతాను, ఆయనే ఫస్ట్ వచ్చి జ్యోతి ప్రజ్వలన చేశారు, నేను రాలేకపోతానని చెప్పి ఆయన వీడియో సందేశం కూడా పంపించారు మనకి. రేపు ప్రోగ్రాం రోజున రేపు సాయంత్రం ఆయన ఆయనది కూడా మనం వేయటం జరుగుతుంది. అక్కడ చాలా ఒక ఒక సంస్థలోనే ఒక పది నెలలు ఇరవై నెలలు ఆ జరపగానే ఆరంభ స్ఫూర్తితో ఆగిపోతున్నటువంటి పరిస్థితి. కానీ మీరు మూడు పది సంవత్సరాల పాటు కలిసి మూడు సంస్థలు కలిసి ఏ అరమరకలు లేకుండా కొనసాగడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఆయన కూడా ప్రశంసించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మన నెలల వెన్నెలకు ఉన్నటువంటి ప్రతిష్ట పెరగడానికి కారణం అనేక మంది సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, లెజెండ్స్ అందరూ కూడా మన కార్యక్రమాలకు హాజరయ్యారు. ఇలా సినిమా యాక్టర్లు చూసుకున్నట్టయితే స్వర్గీయ గొల్లపూడి మారుతిరావు గారు, ప్రక జయప్రకాష్ రెడ్డి గారు, మళ్ళీ వైజాగ్ ప్రసాద్ గారు, ఇటు రాళ్లపల్లి గారు, వీళ్ళందరూ హాజరయ్యారు. అంతేకాకుండా ఇప్పుడున్న వాళ్ళలో తనికెళ్ళ భరణి గారు రెండు సార్లు వచ్చాడు ఇప్పటికి, పరుచూరి బ్రదర్స్ వచ్చారు, అదే మాదాల రవి గారు వచ్చారు, అదేవిధంగా మన నారాయణమూర్తి గారు వచ్చారు, శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. ఇటువంటి అనేక మంది సినీ నటులు మనం పిలవంగానే మన కార్యక్రమాల గురించి తెలుసుకుని వచ్చి పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రాజకీయ నాయకులు పువ్వాడ అజయ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, అదే మన ఎంపీ గారు, ఎంపీ గారు రావడమే కాదు, ప్రతి నెల మేము చూస్తున్నాం గత పరిషత్తు కంటే ముందు నుంచి కూడా వచ్చినటువంటి అందరు ఆడియన్స్ మేము పోయి అడిగాం, సార్ ఇట్లా చేస్తున్నాం కార్యక్రమం అంటే మీరు వచ్చిన వాళ్ళకి ఏమి ఇస్తారు అని అడిగాడు. ఏమి ఇస్తాం సార్, నాటికే చూపిస్తాం తప్ప ఇంకేం ఇవ్వలేస్తాం మేమంటే లేదు లేదని చెప్పి స్వామి రమేష్ గారి ద్వారా ప్రతి నెల టీ, ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నప్పుడు వాళ్ళందరికీ స్నాక్స్. మన పరిషత్తు నాలుగు రోజులు జరిగింది, ఒక్కో రోజు ఒక అరిసెలు, లడ్డూలు, మిరపకాయ బజ్జీలు అట్లా అందరికీ వచ్చిన ఆడియన్స్ అందరికీ ఇచ్చే పరిస్థితి ఉన్నది. ఈ విధంగా సెలబ్రిటీలు అందరూ పాల్గొని మన కార్యక్రమానికి ఒక ప్రతిష్టను పెంచారు. ఇంకో విషయం ఏంటంటే జనరల్గా సినిమా యాక్టర్స్ కానీ లెజెండ్స్ కానీ బయటికి రావాలంటే వాళ్ళకి ప్రైవేట్ కార్యక్రమాలు పర్సులు అందిస్తారు. ఏంటంటే ఈ రోజు వరకు పరుచూరి గారు వచ్చినా, తనికెళ్ళ భరణి గారు వచ్చినా, నారాయణమూర్తి గారు వచ్చినా వాళ్ళ కారులో వాళ్ళు వచ్చిపోయారు తప్ప నెల నెల వెన్నెల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఖర్చుల కింద కూడా ఇచ్చింది లేదు. వాళ్ళు వద్దని రిజెక్ట్ చేశారు. శ్రీనివాసరెడ్డి గారు కూడా కారులో వస్తే సార్ కనీసం పెట్రోల్ కన్నా డబ్బులు వద్దంటే లేదు లేదు ఇది నాకమ్మో, నేను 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 పాల్గొంటా, మీరు గొప్ప కార్యక్రమం చేస్తున్నారు, మీరు చేయటమే ఎక్కువ అని చెప్పి ఆయన ప్రశంసించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కలెక్టర్లు, జిల్లా అధికారులు కూడా సిపి గారి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళందరినీ పిలుస్తున్నారు. ఇలా రెండు గొప్ప విషయం అంటే రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి మన జిల్లాకు వచ్చినటువంటి కలెక్టర్ అందరూ అందరూ కూడా మన దాంట్లో పాల్గొన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చే కలెక్టర్ గారు మన అనుదీప్ గారు రేపు రాబోతా ఉన్నారు. అంతకుముందు ముజిబుల్ ముజిబుల్ ఖాన్ గారు వచ్చారు, కర్ణన్ గారు వచ్చారు, గౌతమ్ గారు వచ్చారు. ఇట్లా పేర్లు చెప్పుకుని ప్రతి కలెక్టర్ కూడా మన కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ సహకారం కూడా మనకి నెల నెల వెన్నెల నిర్వహించినందుకు ప్రతి సంవత్సరం కూడా కొద్దిగా లేట్ అయినా రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. పరిషత్తు కూడా మనం జరుపుతూ ఉన్నాం. ఈ పరిషత్తు కూడా ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పి మనం అప్లై చేసాం సార్, దాదాపు పది లక్షలు ఖర్చు అవుతుందని చెప్పని దానికి కూడా రెండు లక్షలు ఇవ్వటానికి, పరిషత్తుకు రెండు లక్షలు, అది రెండు లక్షలు ఇవ్వడానికి వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మనకు రెండు వేల పదిహేనులో మొదలైనటువంటి డోనర్స్ అందరూ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉన్నారు. ఏంటంటే నెల నెల వెన్నెల మీద వాళ్ళకు ఒక నమ్మకం, వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఎటు పోవు అనేది అంటే ఒక గొప్ప నమ్మకం అన్నమాట. దానికి తగ్గట్టుగానే మనం ప్రతి నెల కూడా అకౌంట్స్ అన్ని ఆడిట్ చేయించి అందరు డోనర్స్కి నెలకు ఐదు వేలు ఇచ్చేవాడు ఉండొచ్చు, ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు, తక్కువ ఇచ్చేవాడు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం అకౌంట్స్ అన్ని ప్రతి నెల అప్పచెప్తూ ప్రతి సంవత్సరం ఒకసారి ఆడిట్ చేసి అప్పచెప్తున్నాం. కాబట్టి ఆ సంస్థ మీద కూడా నమ్మకం. వాళ్ళ డోనర్స్ చాలా పన్నెండు మంది స్పాన్సర్స్ కావాలి మనకి. ప్రతి నెలకి ఒకళ్ళ చొప్పున ఆ స్పాన్సర్ చేయాలి. నాటికి పై ఖర్చులన్నీ వీటి నుంచి పెట్టుకుంటాం. కానీ పన్నెండు మంది మనకు కావాల్సి వస్తే పదిహేను మంది లైన్లో ఉన్నారు, మేము మేం చేస్తాం మేము చేస్తామని చెప్పని అట్లా పరిస్థితి పెరిగింది. దీనికి కారణం ప్రధానంగా మీ అందరి సహకారం, ప్రజల సహకారం, ఆడియన్స్ సహకారం, ఇవన్నీ ఉండబట్టే ఈ కార్యక్రమం విజయవంతంగా మేము నిర్వహించగలుగుతాను. ఈ గత పది సంవత్సరాల్లో వంద నెలల్లో మీరు ఎంత సహకారం అందించారో భవిష్యత్తులో కూడా మేము ఇప్పటికైనా డిసప్పాయింట్ కాలేదు. ఇంకెన్నాళ్ళైనా సరే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చూస్తున్నాం. మా తరాలు కూడా మా తరం తర్వాత కూడా ఇది జరగాలనే బిల్డప్ చేసుకోవడం జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, అప్పారావు గారి వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. పాపం మొన్న ఒక సంవత్సరం క్రితం దాకా కూడా ప్రతి నెల వచ్చారు. వారు ఇప్పుడు మంచం మీద ఉన్నప్పుడు కూడా రాలేకపోయినప్పుడు కూడా ప్రతి నెల ఆయన కాంట్రిబ్యూషన్ ఆయన ప్రతి నెల పంపిస్తాను ఉన్నారు. ఆ తర్వాత జనరేషను రవణ, రవణకి డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆ తర్వాత జనరేషన్ నేను జగన్మోహన్ రావు గారు, మాకు అరవై ఐదు సంవత్సరాలు. మా తర్వాత జనరేషను సదానందం. ఇట్లా ఒక్కొక్కరిని ఒకళ్ళు మేము తయారు చేసుకుని ఈ నెల నెల వెన్నెల అనేది ఆగటానికి వీల్లేదు అని చెప్పి మేము గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కళా సంస్థలన్నీ కూడా వాళ్ళు నాటిక తయారైతే ముందు మీ నెల నెల వెన్నెల మాకు అవకాశం కల్పించండి అని చెప్పి మనల్ని అడుగుతూ ఉంటారు. రోజు కనీసం పది ఫోన్లు వస్తాయి, మా నాటికి ఎప్పుడు పెడతారు, మా నాటికి ఎప్పుడు పెడతారు అని చెప్పి. ఎందుకంటే ప్రేక్షకులు విజ్ఞులు మీ దగ్గర, బయట మేము చూస్తూ ఉంటాం, నాటిక కాగానే ఎవరి దారిన వాళ్ళు దులుపుకుపోతూ ఉంటారు. కానీ మీరు అయిపోయాక ఆ నాటిక మీద విశ్లేషణ చేస్తారు, మా లోపాలు ఉంటే ఏమన్నా చెప్తారు, మేము సరి చేసుకోవడం ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే ప్రతి పెద్ద పెద్ద సంస్థలు కూడా మనం ఎప్పుడు అవకాశం ఇస్తామా, ఎప్పుడు నాటిక నెలల వెన్నెలో ప్రదర్శించాలా, ప్రేక్షకాదరణ ఇక్కడ బాగుంటుంది, ప్రేక్షకులంతా విజ్ఞులుగా ఇక్కడ దాని మీద విశ్లేషణ చేస్తారు. అందుకనే మీ దగ్గర మేము వేయాలని చెప్పి కోరుకుంటాం ఎక్కువగా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఇంకా రమణాచార్య గారు అన్నాడు, ఆయన వంద కాదా మీరు వెయ్యి వరకు జరిగేటట్టుగా ప్లాన్ చేయండి, మీ తర్వాత తరాన్ని కూడా మీరు రెడీ చేయండి అంటే ఆ ప్రయత్నంలోనే ఉన్నాం సార్, మేము చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ వంద నెలల్లో పాల్గొన్నటువంటి సినిమా స్టార్స్కి, అదేవిధంగా రాజకీయ నాయకులకి, సెలబ్రిటీలకి, మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి జిల్లా పరిషత్కు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. జిల్లా పరిషత్తులు అద్దె అద్దె కడతాం మేము ప్రతి నెల, కానీ బయట ఇచ్చిన వాళ్ళందరూ కూడా పోయినసారి కర్ణన్ గారు ఉన్నప్పుడు అనుకుంటా ఓ తీర్మానం చేయించారు జిల్లా పరిషత్తులో, నెల నెల వెన్నెలకి తక్కువ అద్దెకి ఇవ్వాలని చెప్పి జెడ్పీలో తీర్మానం చేయించారు. అది కూడా కాస్త సహకారం మాకుంది. జిల్లా పరిషత్తు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రెండు వేల పదిహేను జూన్ పదిహేను నుండి మాకంటే ఎక్కువ ప్రచారాన్ని మాకు అందిస్తూ, ఎక్కడ మేము కొద్దిగా మిస్ అయినా ఫోన్లు చేసి మరీ వాకప్ చేసి మీ ప్రోగ్రాం ఎప్పుడయ్యా ఇంతవరకు ప్రెస్ నోట్ కూడా పంపలేదని చెప్పేసి అనే మీడియా మిత్రులు కూడా ఉన్నారు. అట్లా మమ్మల్ని భుజం తట్టి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ఆ ప్రోత్సాహంతో పాటు ప్రజలందరికీ కార్యక్రమాన్ని విరివిగా తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ జిల్లా అంతటా నెల నెలా వెన్నెల అంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి మొహం అందరికీ తెలిసేలాగా చేసిన వాళ్ళు మీరు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చాలా విస్తృతంగా తీసుకెళ్ళిన వాళ్ళు మీరు మీరు అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ గుర్తింపు రావడానికి కొన్ని సందర్భాల్లో పెద్ద కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా మంచి ఆర్టికల్స్ రాసి మమ్మల్ని ప్రోత్సహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు ఖమ్మం మూడు సంస్థలు అని చెప్పేసి పెద్ద పేరు రావడానికి కూడా మీరే కారణం. రేపు భవిష్యత్తులో కూడా దీని కొనసాగింపుగా నడుస్తూ ఉంటుంది. ఈ ప్రయాణంలో మీ పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రజానాట్య మండలిగా, అదేవిధంగా మా మూడు సంస్థలు అన్న అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ, ఖమ్మం కళా పరిషత్తు, ప్రజానాట్య మండలి, ఈ మూడు సంస్థల తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు మిత్రులారా.